రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkana Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ యావరేజ్ అమ్మకాలు యాభై రూపాయల నుంచి నూరు, నూట యాభై, రెండు వందల దాకా. క్వాలిటీ ఉంటే రెండు వందల పది రూపాయల నుంచి మూడు వందల యాభై, మూడు అరవై దాకా. అలాగే ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో మూడు యాభై, ఒక మండిలో మూడు అరవై, ఒక మండిలో మూడు డెబ్బై, ఒక మండిలో మూడు ఎనభై, ఒక మండిలో మూడు తొంభై, ఒక మండిలో నాలుగు వందలు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఏడు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై దాకా. క్వాలిటీ ఉంటే నాలుగు అరవై నుంచి ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై దాకా. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో ఆరు వందల యాభై, ఒక మండిలో ఆరు అరవై, ఒక మండిలో ఆరు డెబ్బై, ఒక మండిలో ఆరు ఎనభై, ఒక మండిలో ఏడు వందలు, ఒక మండిలో ఏడు యాభై. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Thank you.